హాయ్, ఈరోజు గాంధీ గారి చమత్కారం గురించి ఒక చిన్న కథ చెప్తాను. ఒకసారి గాంధీ గారు మన స్వతంత్రం రాకముందు ఒక రౌండ్ టేబుల్ సమావేశం కోసం లండన్ వెళ్ళారు. లండన్ వెళ్ళిన తర్వాత అక్కడ అధికారులతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిన తర్వాత బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా అక్కడ ఉన్నటువంటి ఆ లండన్ విలేకరులు గాంధీ గారిని అవమానించాలనే ఉద్దేశంతో ఆయన్ని ఒక ప్రశ్న అడిగారు. ఏమండి, మీరు ఆఫ్రికా వాళ్ళని చూశారు, నల్లగా ఉంటారు. మా ఇంగ్లాండ్ వాళ్ళని చూశారు, తెల్లగా ఉంటారు. అమెరికన్ చూశారు, వాళ్ళు తెల్లగా ఉంటారు. న్యూజిలాండ్ వాళ్ళు వైట్గా ఉంటారు. సౌత్ ఆఫ్రికా వాళ్ళు నల్లగా ఉంటారు. మీ ఇండియాలో ఏంటంటే ఒకళ్ళు తెల్లగా ఉంటారు, ఒకళ్ళు ఎర్రగా ఉంటారు, ఒకళ్ళు నల్లగా ఉంటారు, ఒకళ్ళు సమంసాయిగా ఉంటారు. ఇవాళ ఇలా రకరకాల రంగుల్లో ఉంటారు మీ దేశ ప్రజలు. ఆ దేశం ఎలా అయింది, మీరు అసలు జాతి ఎలా అవుతారండి? దీని మీద మీ స్పందన ఏంటి అని చెప్పేసి గాంధీ గారిని అడుగుతారు. అప్పుడు గాంధీ గారు నవ్వుతూ, ఏం లేదయ్యా, మీరు ఎప్పుడన్నా గాడిదలను చూసారా అని. చూసామండి. ఏ రంగులో ఉంటాయి? బూడిద రంగులో ఉంటాయి. మరి గుర్రాలను చూసారా? చూసామండి. ఎలా ఉంటాయి? కొన్ని తెల్లగా, కొన్ని నల్లగా, కొన్ని మచ్చలు మచ్చలుగా రకరకాలుగా ఉంటాయండి. అంటే మీరందరూ గాడిదలు లాంటి వాళ్ళు, భారతీయులు గుర్రాలు లాంటారని చెప్పేసి గాంధీ గారు చమత్కరించారట.